నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. Autism అనేది ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో చాలా పెద్ద సమస్యగా మారింది. ఆటిజం అనేది 18 మంత్స్ లేదా 2.5 ఇయర్స్ ఈ టైంలో రికగ్నైజ్ చేసిన తర్వాత కొంచెం మనం అక్కడ పీరియడ్ అనేది ట్రీట్మెంట్ తీసుకోకుండా నెగ్లెక్ట్ చేసినా, లేకపోతే వేరే విధానాల్లోనే ట్రీట్మెంట్ తీసుకున్నా, అంటే దీనికి ఇక సొల్యూషన్ లేదు, ఇలాంటి మెడిసిన్ వాడాల్సిందే అని వాడినా తెలియకుండా ఏమవుతుంది అని అంటే ఆటిజంతో పాటు ఏడిడి కానీ ఏడిహెచ్డి లేదా ఓసిడి అటాక్ అవుతుంది. ఇది ఇప్పటివరకు మేము చేసిన కేసుల్లో చాలా రికగ్నైజ్ చేశాము. దీంతో పాటు స్పీచ్ ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తున్నారు. వీటిని అపేజియా అంటాం. అపేజియాలో చాలా రకాలు ఉన్నాయి. బ్రోకాస్ అపేజియా అని, గ్లోబల్ అపేజియా అని, మోటార్ ఎపేజియా అని, సెన్సరీ అని, కమ్యూనికేషన్, ఇట్లా కొన్ని రకాల పేర్లు పెట్టారు. వీటిల్లో అంటే మనకి ఎక్స్టర్నల్గా కనపడేది ఎట్లా ఉంటుందంటే పిల్లల్లో, ఆటిస్టిక్ చిల్డ్రన్లో రిపీటెడ్గా వర్డ్స్ మాట్లాడడం కానీ, స్పీక్ ఇన్ షార్ట్, షార్ట్గా మాట్లాడడం కానీ, స్పీక్ ఇన్ సెంటెన్స్, సెంటెన్స్ అనేది నో సెన్స్తో కూడి ఉంటుంది. అంటే ఇక్కడ ఏ కార్యక్రమం జరుగుతుంది దానికి తగినట్టుగా మాట్లాడకలేకపోవడం, అదర్ పీపుల్ యొక్క కాన్వర్జేషన్ని రికగ్నైజ్ చేయలేరు, difficulty with words pronunciation, limited words speaking, unable to communicate, ఇట్లాంటివి ఎన్నో రకాలుగా ఉంటాయి. అంటే ప్రతి ఒక్క autistic children to autistic children differ అయిపోతుంది. ఇదే రీజన్స్తో ఉన్నారు అని చెప్పడానికి లేదు. ఇప్పుడు ఒక 10 మంది ఆటిజం చిల్డ్రన్ని చూసామనుకోండి, ఒక కారణంతోనే ఈ 10 మందికి ఆటిజం వచ్చిందని చెప్పలేం. ప్రతి పిల్లవాడికి అంటే ఆటిజం ఫేస్ చేస్తున్న పిల్లవాడు టు పిల్లవాడు లేదా పాప టు పాప డిఫర్ అయిపోతుంది. ఇక్కడ ఆటిజంతో పాటు మనం ఈ స్పీచ్ ప్రాబ్లం కూడా వస్తుంది అనేది కొంతమంది పిల్లల్లో చూసామని చెప్తున్నాను. ఒక పదం మాత్రమే మాట్లాడతారు, అది కూడా పని పూర్తయిన తర్వాత. అంటే ఇప్పుడు నేను మా సెంటర్లో గమనించిన పిల్లల్లోది ఒకటి చెప్తాను. ఆటిజం ఉన్న బాబుని నేను మంచినీళ్ళు తాగాలి నువ్వు అని నేను చెప్పాను అనుకోండి, ఆఫ్టర్ 5 మినిట్స్ వాళ్ళు ఏం చెప్తారంటే, ఆ బాబు ఏం చెప్తాడంటే తాగాలి అని గట్టిగా అరుస్తాడు. ఏమనంటాడు? వెంటనే అనడు. నువ్వు మంచినీళ్ళు తాగాలి అని నేను బాటిల్ చేతికిచ్చి చెప్పాను అనుకోండి, ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత నేను అట్లా అన్నానని నువ్వు తాగాలి అనేది కూడా నువ్వు తీసేసి తాగాలి అని గట్టిగా అంటాడు. ఇప్పుడు ఇంకొక బాబుని పేరు పెట్టి రామ్ అని పిలిచాను అనుకోండి, ఆ బాబు ఏమంటాడంటే చెప్పండి అమ్మా అంటే ఇంత స్పీడ్గా అంటారు. ఎలా అంటే చెప్పండమ్మా అని ఇట్లా వాయిస్ రేస్ చేసి చెప్తారనమాట. నేను అమ్మని కాదు, అయినా ఎందుకు పిలుస్తున్నారు అంటే థెరపీలో ట్రైన్ చేసి చేసి ఉండటం వల్ల ఆ పేరు రామ్ అనే శబ్దం వినపడంగానే ఎవరు నన్ను పిలుస్తున్నారు అని గుర్తించకుండా వాళ్ళ అమ్మతో మాట్లాడినట్టు మాట్లాడతారు. ఆ ఒక్క పదం మాత్రమే, చెప్పండమ్మా అనే పదం మాత్రమే మాట్లాడతారు. ఈ చెప్పండమ్మా అనే పదం బ్రెయిన్లో ఫీడ్ చేసేసి ఉంటాం కదా థెరపీ టైంలో, అదే మాట్లాడతారు. ఇంకా వీళ్లతో 4 మాటలు ఎక్కువగా మాట్లాడితే సమాధానం ఉండదు, కామ్గా కూర్చుంటారు. లేకపోతే మనం అడిగిన క్వశ్చన్కి పొంతన లేని ఆన్సర్స్ చెప్తూ ఉంటారు. లేదా ఏమీ వినపడనట్టు వేరే పని చేసుకుంటూ ఉంటారు, లేదా నోట్లో గొనుగుతూ ఉంటారు. ఇలా చెప్పుకుంటూ వెళితే ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు పెట్టుకుని 1000 రకాల కారణాలుగా చూపించి 1000 రకాల జబ్బులుగా చూపించవచ్చు. కానీ ఇలా మాటలు రాకుండా ఉండటానికి ప్రాబ్లం అసలైన కారణం, రూట్ కాజు గురించి చెప్పాలి అంటే ఈ ప్రాబ్లం స్టార్ట్ అవ్వడానికి కారణం ఇంటర్నల్ ఆర్గాన్స్. ప్రతి ఒక్క మనిషి పుట్టుకకు కారణం తల్లిదండ్రులు. తండ్రి నుండి వచ్చే స్పర్మ్ వీర్య కణం తల్లి గర్భంలో ఉన్న అండంతో కలిసి పిండంగా, జైగోట్ అంటాము, ఫామ్ అవ్వగానే ఏర్పడే శక్తే ప్రాణశక్తి, వైటల్ ఎనర్జీ అంటాం దీనిని. ఈ ప్రాణశక్తి ఏర్పడే ముందు అంటే తల్లిదండ్రులు పిల్లలు కావాలనుకున్నారనుకోండి, ఆ పిల్లలు కావాలనుకున్నప్పుడు ముందు తండ్రి ఆరోగ్యంగా ఉండాలి, తల్లి ఆరోగ్యంగా ఉండాలి. ఇంకా సత్యం ఫ్యాక్ట్ మాట్లాడాలి అంటే వీరు వాడే మందులు పిల్లల కోసం లేదా ఆరోగ్య సమస్యలకు వాటి ఎఫెక్టు బిడ్డ మీద పడి ఎలాంటి వాటికైనా దారి తీయొచ్చు. వీళ్ళ ఆలోచన విధానం, ఏ ఎమోషన్ కలిగి ఉన్నారు, బిడ్డలు కలగడానికి వీరి శరీరం ఆరోగ్యంగా ఉందా లేదా, హార్మోన్స్ ఆరోగ్యంగా రిలీజ్ అవుతున్నాయా లేదా, వీళ్ళ యొక్క మానసిక స్థితి ఎలా ఉంది, అలవాట్లు ఎలా ఉన్నాయి, బిహేవియర్ ఎలా ఉంది, అన్నీ ఇంపార్టెంటే. తల్లిదండ్రులు బిడ్డలు కావాలనుకున్నప్పుడు ఇవి చెక్ చేసుకోవాలి. ఏ లోపం ఉన్నా ఆ ఎఫెక్ట్ బిడ్డ మీద పడుతుంది, ఖచ్చితంగా పడుతుందన్నమాట. ఆ ఎఫెక్ట్ అంతా బిడ్డ మీద ఖచ్చితంగా పడుతుంది. ఒకవేళ తండ్రి స్పెర్మ్ కౌంట్ తక్కువ ఉన్నా, తల్లి గర్భంలో ఎగ్స్ ఆరోగ్యంగా లేకపోయినా, అంటే తల్లి పీసీఓడి ప్రాబ్లం కానీ, మెన్స్ట్రల్ ప్రాబ్లం కానీ, irregular periods, over bleeding, abortions అయ్యి ఉండటం, ఇలాంటి ఆరోగ్య సమస్యలు ఉంటే వీటి కోసం మందులు వాడతారు వీళ్ళు. ఈ మందులు క్యూర్ చేశాయి అనే భ్రమను కలిగిస్తాయి, కానీ ఇంకొక ఆర్గాన్ మీద ఎఫెక్ట్ చూపుతాయి. మీరు కావాలంటే ఏదైనా ట్యాబ్లెట్స్ వాడే ముందు ఆ ట్యాబ్లెట్ స్ట్రిప్ వెనకాల సైడ్ ఎఫెక్ట్స్ చదవండి, అప్పుడు అర్థమవుతుంది. ఈ ఎఫెక్ట్స్ అన్నీ autism, speech problems, ADD, ADHD, OCD రావడానికి కారణమవుతాయి. స్పీచ్ ప్రాబ్లమ్స్ రావడానికి కారణం ఇంటర్నల్ ఆర్గాన్స్ అనుకున్నాం. జైగోట్గా ఫామ్ అవ్వగానే ఏర్పడే ప్రాణశక్తి, వైటల్ ఎనర్జీ చనిపోయే వరకు ఉంటుంది. తల్లి గర్భంలో అండంగా ఏర్పడినప్పుడు స్టార్ట్ అయ్యే ప్రాణశక్తి అంటే వైటల్ ఎనర్జీ చనిపోయే వరకు ప్రతి మనిషిలోనూ ఉంటుంది. ఈ శక్తి శరీరంలో అంతా ఉంటుంది, ఆర్గాన్స్లో ఉంటుంది, ప్రతి సెల్లులోనూ ఉంటుంది, ప్రతి బాడీ పార్ట్లోనూ ఉంటుంది. ఆర్గాన్స్ అంటే ఇప్పుడు stomach, spleen, lung, large intestine, kidney, urinary bladder, liver, gall bladder, heart, small intestine, వీటిల్లో కూడా ఉంటుంది. ఏముంటుంది? ప్రాణశక్తి, వైటల్ ఎనర్జీ. ఈ శక్తి లోపం కలిగితే వచ్చేవే autism, speech problems, ADD, OCD, ADHD. ఇంకా డీటెయిల్గా మీరు ఏమన్నా తెలుసుకోవాలని అనుకుంటే universal lifestyle drugless treatment centre యొక్క డీటెయిల్స్ వీడియోలోనూ ఉన్నాయి, డిస్క్రిప్షన్లోనూ ఉన్నాయి, చూడండి, సంప్రదించండి. ఈ యొక్క ఆటిజం మీద పూర్తిగా ఒక రీసెర్చ్ చేయండి. అంటే రీసెర్చ్ చేయండి అంటే ఆటిజం క్యూర్ అవుతుందా లేదా అనేది. మేము ఇప్పటి వరకు ఎన్నో కేసులు చేశాము. చేసిన తర్వాత ఆ పిల్లలు చక్కగా హెల్తీ పర్సన్స్ లాగా అయ్యారు, నార్మల్ కిడ్స్ లాగా, హెల్తీ కిడ్స్ లాగా స్కూల్కి వెళ్తున్నారు, కమ్యూనికేషన్ స్కిల్స్ పెరిగినాయి, యాక్టివిటీస్ ఓన్గా చేయగలుగుతున్నారు. అంటే మనము ఇప్పుడు పాత ప్రీవియస్ వీడియోస్ కానీ వాళ్ళ పేరెంట్స్ని కానీ ఇలా ఉన్నారా, ఆ రిపోర్ట్లను చూస్తేనే అర్థమవుతుంది వీళ్ళు ఆటిజంతో ఇంతకుముందు సఫర్ అయ్యారు అని. అంటే మన దగ్గరికి రాకముందు ఉన్న వాళ్ళ రిపోర్ట్స్ కానీ అలాంటివి చూసినప్పుడు మాత్రమే అర్థమవుతుంది. మన దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క డెవలప్మెంట్స్ డే బై డే చాలా ఇంప్రూవ్ అవుతూ ఉంటాయి. హెల్తీగా అవుతూ ఉంటారు. నిదానంగా చిన్న చిన్న పదాలు మాట్లాడడం మొదలు పెడతారు. యాక్టివిటీస్ నేను కొన్ని వీడియోలు పోస్ట్ చేశాను చూడండి. యాక్టివిటీస్ డెవలప్ అవుతూ ఉంటారు. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, చక్కగా అవుతారు. దాంతోపాటు మనం ఫుడ్ విషయంలో కూడా Universal lifestyle, మనం ఫుడ్ విషయంలో కూడా చాలా చాలా కేర్ తీసుకుంటాం. అన్ఈవెన్ కాంబినేషన్ ఆఫ్ ఫుడ్స్ పెట్టము. అలాగే చాలామంది ఆటిజం పిల్లలకి గోధుమ పిండి కానీ బనానా పెట్టద్దు కానీ చెప్తారు. కానీ మేము ఇక్కడ ఖచ్చితంగా బనానా పెడతాము, ఫ్రూట్స్కి ఇంపార్టెన్స్ ఇస్తాము, అలాగే ప్రోటీన్స్ ఇస్తాము, ఫైబర్ కంటెంట్ ఇస్తాము. అంటే ఏ ఫుడ్ ఎలా ఇవ్వాలి అనేది కూడా అలాంటివి చాలా కేర్గా ఉంటామన్నమాట. వాళ్ళు మా దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటున్నంత time maximum 3 to 4 items food అనేది మేమే ఏర్పాటు చేస్తాం. పేరెంట్స్ మీద డిపెండ్ అవ్వం. ఎందుకంటే ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏముంది, మన దగ్గర నమ్మి వచ్చారని చెప్పేసి మనం ఫుడ్ విషయంలోనూ కేర్ తీసుకుంటాం. ట్రీట్మెంట్ చేసేటప్పుడు కూడా వాళ్ళకి హాస్పిటల్ అట్మాస్ఫియర్ అనేది ఉండకూడదు. ఉన్నట్టు కనిపించామనుకోండి ఏమవుతారంటే ఇంకా ఫోబియా అంటే భయానికి లోనవుతారు. డిఫరెంట్ డిఫరెంట్గా వాళ్ళ యొక్క మూడ్ స్వింగ్స్ మారిపోతాయి. అందుకని మీ ఇంట్లోనే ఉన్నాము, మీ ఇంట్లో ఉన్నట్టే మనం ఇంట్లో ఉన్నామన్నట్టు ఫీలింగ్ని కలిగించి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాం. అసలు వాళ్ళతో మింగిల్ అయిపోతాం అన్నమాట. మీరు మా ఫ్రెండ్స్, మేము మీ ఫ్రెండ్స్ అన్నట్టు మా ఒళ్ళో కూర్చుంటారు. చక్కగా వాళ్ళని ఎంత ఆడించాలో అంత ఆడిస్తాం. ఇలాంటి యాక్టివిటీస్ అన్నీ ప్రేమపూర్వకంగా చేయడం వల్ల ఇంత అద్భుతమైన రిజల్ట్స్ మేము చూడగలుగుతున్నాం. పేరెంట్స్ కూడా హ్యాపీగా ఉంటున్నారు. ఎందుకు మేము ఇంత సక్సెస్ ఉన్నా ఎందుకు వీడియోస్ పోస్ట్ చేయట్లేదంటే, ఈ మధ్య కాలంలో నెగిటివ్ ఎనర్జీ మాకొద్దు, పాజిటివే కావాలి. పేరెంట్స్ కూడా రికవర్ అయిన తర్వాత వాళ్ళ పిల్లల వీడియోలు పోస్ట్ చేయొద్దనే మాకు ఎందుకు చెప్తారు అని అంటే, మేము కూడా ఎందుకు ఆ గతాన్ని తలవద్దు అని చెప్తాము అని అంటే, ఎందుకు చెడుని తలుచుకుని ఎందుకు మనం ముందుకెళ్ళాలి? అంతా మంచి అయ్యి రికవర్ అయిపోయిన తర్వాత పిల్లవాడు సంతోషంగా ఉన్నాడు, పేరెంట్స్ హ్యాపీగా ఉన్నారు. ఇంకొంతమంది అయితే ఇంకొక బేబీని కూడా వాళ్ళ లైఫ్లో ప్లాన్ చేసుకున్నారు. చక్కగా ఓ పాప పుట్టిన వాళ్ళు ఉన్నారు, బాబు పుట్టిన వాళ్ళు ఉన్నారు, చాలా హ్యాపీ లైఫ్ను గడుపుతున్నారు. ఆ డీటెయిల్స్ అవన్నీ తెలుసుకోవాలంటే Universal lifestyle drugless treatment centre, White Fields, Kondapur, near Vellanki sweets, opposite SBI bank. మా అడ్రస్ ఫస్ట్ ఫ్లోరు, శ్రీనిధి నెస్ట్ అని ఉంటుంది. అలాగే గూగుల్లో కూడా Universal lifestyle Drugless treatment centre white fields అని అవైలబుల్గా ఉంది. మా కాంటాక్ట్ డీటెయిల్స్ వీడియోలోను డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చూడండి, సంప్రదించండి. ఆన్లైన్ వీడియో కాల్ కన్సల్టేషన్ కూడా అవైలబుల్ ఉంది. Thank you అండి. Thank you so much.